పికాక్కి ఫస్ట్ వైట్ బేస్ వేసాను కదా, ఇది ఆరిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నేను బ్లూ వేద్దాం అనుకుంటున్నాను. వేసేటప్పుడు మనం ఇలా మొత్తం అంతా ఒక్కసారిగా కాకుండా ఇలా ఇలా స్ట్రోక్స్ ఇచ్చినట్టుగా ఇలా వేస్తే ఈ పైన హెడ్కి మాత్రం ఫుల్గా ఇలా బ్లూని వేసేయచ్చు. ఈ మిగిలిందంతా ఇలా జస్ట్ లైట్ లైట్గా ఇలా ఇలా మధ్యలో వైట్ ఉన్నా పర్వాలేదు. అక్కడికి మళ్ళీ మనం గ్రీన్ అప్లై చేద్దాం. గ్రీను డార్క్ గ్రీన్ తీసుకున్నాను నేను, లైట్ గ్రీన్ కాకుండా కొంచెం డార్క్ గ్రీను తీసుకుంటే బాగుంటుంది. ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, అయితే నేను దాని ఒరిజినల్ కలర్స్ అయినా ఈ టూ కలర్స్ తోటి వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఫిల్ చేసేటప్పుడు ఈ బ్లూని దీన్ని ఇలా కలుపుకుంటూ వెళ్తే మధ్యలో ఈ టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఎక్కడైతే వైట్ ఉందో అక్కడ గ్రీన్ టచ్ ఇస్తూ ఇవి రెండు కలిసిన చోట ఒకసారి మనం ఇలా బ్రష్ తోటి ఇలా అంటే ఈ రెండింటి కాంబినేషన్ అవుతుంది. ఇక్కడ ఇవి రెండు షేడింగ్ బాగా మిక్స్ అవుతాయి. ఇప్పుడు ఇది ఆరుతూ ఉంటుంది, డ్రై అవుతూ ఉంటుంది. ఇది 3D outliner, Fevicryl 3D outliner. ఇప్పుడు దీంతో నేను ఇది వేస్తున్నాను. ఇలా గీతలు వచ్చినాయి కదా నెమలి ఈకలకి, ఈ పీకాక్ ఫెదర్స్కి ఎలా వచ్చినాయి కదా, అలా వచ్చిన ప్రతి చోట కూడా నేను దీంతో వేస్తున్నాను. ఇలా చక్కగా మనం నెమ్మదిగా సమంగా ఒత్తుతూ ఉంటే ఎక్కువ దీనికి కరెక్ట్గా మనం ప్రెజర్ కరెక్ట్గా ఇవ్వాలి, లేదంటే ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అన్నట్టుగాను ఉంటుంది. మనం ఫాస్ట్గా లాగకుండా నెమ్మదిగా ఇలా అంటూ అంటే ఇది మొత్తం అంతా కరెక్ట్గా వచ్చేస్తుంది.
మొత్తం ఇవన్నీ కూడా ఇదంతా కూడా ఫిల్ చేసేయాలి. మొత్తం అంతా ఫిల్ చేసేసిన తర్వాత ఎలా వస్తుంది. ఇప్పుడు వీటిలో నేను కలర్స్ వేస్తాను. మన ఇష్టం, మనం ఎన్ని కలర్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 4 కలర్స్ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది వేసిన తర్వాత, ఈ 3D outliner వేసిన తర్వాత ఆరడానికి ఒక 6 అవర్స్ టైం పడుతుంది. అయితే నేను మీకు చూపించడం కోసం ఒకటి ముందే వేసేసి ఉంచాను, అది ఇప్పుడు ఫిల్ చేస్తున్నాను. ఇలా మొత్తం ఈ అవుట్లైనర్స్ అన్నీ కూడా మనం అవుట్లైనర్ వేసిన ఈ ఫెదర్స్ అన్నిట్లోనూ కూడా దీన్ని ఫిల్ చేసుకోవాలి. ఇవంతా కూడా ఫిల్ చేసుకోవాలి. మరొకటి వేసి చూపిస్తాను. నేను 4 కలర్స్ వేస్తాను అని చెప్పాను కదా, అందుకని మధ్యలో 3 వదిలేసాను.
కంప్లీట్ అయిపోయిన తర్వాత పికాకు ఇలా ఉంటుంది. చాలా చాలా అందంగా వచ్చింది కదా. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. సెకండ్ పార్ట్ కూడా నేను పోస్ట్ చేస్తాను వెంటనే. చూస్తూ ఉండండి నా ఛానల్ని. ఇది ఎలా కంప్లీట్ చేశాను అన్నది సెకండ్ పార్ట్లో మీకు చూపిస్తాను.